నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemmologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
ఆర్థిక పరమైన ఇబ్బందులు చాలా మందికి ఉన్నాయి మేడం. ఎంతమందిని అడుగుతారు ఇదే ప్రశ్న అని అంటూ ఉంటారు నన్ను కూడా.
అంటూ ఉంటారు.
మరి ఏ పుట్టలో ఏ పాముందో ఎలా తెలుస్తుంది మనకి? తెలియదు కదా.
లేదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరిది కనెక్ట్ అవుతుంది, ఒక్కొక్కరు చెప్పే విధానం నచ్చుతుంది, ఇది చేద్దాం అనిపిస్తుంది.
అవును.
అందరూ అన్నిటికీ కనెక్ట్ అయిపోరు కదా.
అవును.
అయితే మీరు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎన్నో ఏళ్ల నుంచి అస్ట్రాలజీ ప్రాక్టీస్ లోనే ఉన్నారు.
అవును.
చక్కటి ఏ మార్గంలో వెళ్ళాలి, ఎట్లా సమస్యల నుంచి బయటపడాలి, ఎటువంటి పూజలు చేసుకోవాలనేది మీరు వాళ్ళ జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి సరిపడ రెమెడీస్ అనేది ఇస్తూ ఉంటారు.
అవును.
కానీ జనరల్ గా కూడా ఇంట్లో ఏమైనా టిప్స్ లాంటివి ఏమైనా ఇస్తారా ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి?
అవును. పూజ. ఓకే అమ్మా. తప్పకుండా అమ్మా. చాలా మందికి ఆర్థిక ఇబ్బందులు వాళ్ళకొచ్చిందంటే జాతక రీతిగా ధనస్థానం బాగాలేకపోతే ఆర్థిక ఇబ్బందులు ఉంటుంది.
బాలేదని ఎలా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళకు జాతకం చూసినప్పుడు లగ్నంలోంచి సెకండ్ హౌస్ ధనస్థానము.
అవును,
అది వచ్చి ఏందంటే వాళ్ళకు పర్టిక్యులర్‌గా ఆ దశ ఏదైనా నెగెటివ్ గ్రహంతో ఉండి ఆ దశ జరుగుతుంది. లేదు వాళ్ళకి సెకండ్ హౌస్‌లో మాంది గ్రహం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ధనుర్ లగ్నంలో పుట్టారు. ధనుర్ లగ్నానికి రెండే స్థానం ధనస్థానం ఏది శని గ్రహం అయితది.
మకర రాశి.
అప్పుడు సెకండ్ హౌస్ వాళ్ళకి ధనస్థానం అనే శని నెగెటివ్ అయి ఉంటే, వక్రం అయి ఉంటే, లేదా ఆ ప్లేస్‌లో మాంది గ్రహం ఉండి ఆయన దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు వస్తది. అలానే ఏందంటే అది వచ్చి 19 సంవత్సరాలు ఉంటాడు కదా శని జనరల్‌గా. సో, అప్పుడు ఏమైతుంది వాళ్ళకి అసలు పెద్ద ప్రాబ్లమ్, అసలు పెద్ద దశ కదా ఈయనది. సో, అప్పుడు మరీ ఎక్కువ కష్టపడుతూ ఉంటారు.
అవును,
ఇప్పుడు జనరల్‌గానే పెద్ద దశ అనేటప్పుడు కొన్ని ఏలన శని వేరు, శని మహాదశ అనేది వేరు.
శని మహర్దశ వేరు.
అయితే ఈయన ఏందంటే అసలు ఆ నెగెటివ్ వైబ్రేషన్ ఉండి వాళ్ళకి మాంది సెకండ్ హౌస్‌లో ఉండి ఆ దశ నడుస్తున్నప్పుడు ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు వస్తది. అట్లా జాతకాలు అస్సలే బాలేని వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి ఒక పవర్‌ఫుల్ రెమెడీతో చేపివ్వాలి మనం. వస్తుంది. కానీ ఆయన దశ నడుస్తున్నప్పుడు మరీ ఎక్కువ సమస్యల్లో ఉంటారు. బట్ వాళ్ళకైతే పర్టిక్యులర్‌గా వాళ్ళకి పూజలు చేస్తేనే రిజల్ట్ అనేది వస్తుంది.
ఓకే
కానీ కొంతమందికి ఏంటంటే నార్మల్‌గా వాళ్ళకి రాహువో లేదు వేరే ఏదైనా గ్రహాలు ఉండి ఆ దశ నార్మల్ ప్రాబ్లమ్ ఉంది అంటే అప్పుడు ఎక్కువ మందికి ఏంటంటే ఫైనాన్షియల్‌గా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, మనం ఇస్తాం. బట్ దాన్ని చేసుకున్నా కూడా వాళ్ళకి కొంతమందికి సాల్వ్ అయిపోతది.
ఓకే,
చిన్న చిన్న టిప్స్ ఉంటది. వాళ్ళ ఇంట్లో అయితే కానీ చేసుకోవచ్చు, ఏం కాదు.
చేసుకుంటే ఎంతో కొంత రిజల్ట్ అనేది ఉంటుంది.
బాగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మరీ అస్సలే జాతకాలే బాలేని వాళ్ళకి కొంచెం వాళ్ళకి ధనస్థానం సంబంధించిన ధన వశీకరణ పూజ చేసుకుంటే బాగా అవుతారు.
ఓకే ఓకే, అది మీరు చేయిస్తారా?
కొన్ని అది మనం చేయిస్తాము. కొన్ని క్లయింట్స్కి ఏంటంటే చిన్న చిన్న టిప్స్ వాళ్ళ ఇంట్లోనే చేసుకునేదానికి కొన్ని పూజ విధానంది ఉంటుంది. అవి కూడా మనం చెప్పొచ్చు.
అది మన ప్రేక్షకులకు చెప్తారా?
ఇప్పుడు కొంత పూజ రూమ్లో మాక్సిమం ఏంటంటే ధన వశీ మన డబ్బులు ఎప్పుడు రావాలి అంటే ఒక క్లాత్, ఎల్లో క్లాత్ ఒకటి తీసుకోవాలి. అంటే మన వైట్ క్లాత్ని ఎల్లో క్లాత్ అంటే మన పసుపు రబ్ చేసి దాంట్లో అసలు ఒక కొంచెం కల్లుప్పు, తర్వాత ఏలకులు, కొన్ని లవంగం, అసలు కొన్ని కొన్ని ఇవి వేసి ముడుపులాగా కట్టాలి.
పసుపు ఎన్ని కొన్ని కొన్ని
ముడుపులాగా కట్టి దాన్ని వచ్చి ఏ టైమింగ్లో కట్టాలి అంటే శుక్ర హోరలో.
ఓకే.
హోర అనేది ఏంటంటే ప్రతిరోజు అన్ని గ్రహాలకు సంబంధించిన హోర ఉంటుంది. ఇప్పుడు శుక్రవారం ఉదయం 6 నుంచి 7 వరకు శుక్ర హోర ఉంటుంది ఉదయం.
ఓకే.
ఆ టైమింగ్లో కట్టి అది ఏంటంటే బీరోలో క్యాష్ బాక్స్లో తీసుకెళ్ళి పెట్టాలి ఆ టైమింగ్లోనే.
ఓకే.
అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. క్లాత్, తర్వాత లవంగము, ఉప్పు అవన్నీ వేసి ఆ టైమింగ్లో పెట్టాలి. ఆ క్లాత్ లోపల పెట్టి దాంట్లో ఒక కాయిన్ కూడా, అంటే మనం ఒక అంటే 5 రూపీ కాయిన్ ఒకటి వేసి ముడిపులాగా కట్టి తీసుకెళ్ళి మన బీరోలో క్యాష్ బాక్స్లో పెట్టేసి, శుక్రుడే కదా ఎక్కువ ఐశ్వర్యం ఇచ్చేది జనరల్గా గ్రహాల్లో శుక్రుడు.
అవును.
సో అందుకే ఆ హోరాలో పర్టికులర్గా చేయాలి. సరే, ఇవి చేసి పెట్టిన తర్వాత నెక్స్ట్ శుక్రవారం కూడా అలానే ఒక ముడుపు తీసి ఒక అట్లా దగ్గర దగ్గర ఒక 6 శుక్రవారాలు శుక్ర హోరల్ని చేసి సెపరేట్గా ముడుపులాగా చిన్న చిన్న ముడుపులు అది ఒక బాక్స్ లాగా పెట్టి దాని లోపల అన్ని క్యాష్ బాక్స్ లోపల పెట్టి పెట్టాలి.
సపరేట్ సపరేట్ ముడుపుల్లాగా పెట్టాలి.
సో ఇది పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఎప్పుడు ఉప్పు వచ్చి లక్ష్మీ కటాక్షం ఇచ్చేది, అలానే లవంగము ఏలకులు కూడా అంతే. దాంతో పాటు ఏంటంటే పచ్చ కర్పూరం తప్పకుండా పెట్టాలి.
ఓకే.
పచ్చ కర్పూరం అనేది అంత పవర్ఫుల్ గా ఉంటుంది. అది వైబ్రేషన్ మనకు అవి దాన్ని అసలు ఇంట్లో చాలా మంది ఏంటంటే ఆ పూజ గదిలో కూడా తప్పకుండా పెట్టమని చెప్తాం.
దాన్ని అవును, ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంటుంది.
ఇవి పెట్టి మనం పెడతాము, ఎప్పుడు మంచిగానే ఉంటుంది. అవి వచ్చి 6 వారాల్లో 6 శుక్ర హోరాలో పెట్టి పెట్టాలి.
తర్వాత ఏం చేయాలి మేడం వాటిని?
అది మనం ఎప్పుడైనా కానీ చాలా రోజులు అట్లనే ఉండిపోతుంది. ఇప్పుడు వాళ్ళకి కొన్ని రోజులు కొన్ని నెలల తర్వాత వాళ్ళకి దాని ఒక వైబ్రేషన్ తగ్గింది అంటే అప్పుడు తీసుకెళ్ళి అక్కడ ఇంటి చుట్టుపక్కల ఏదైనా నదిలు ఉంటానో లేదు బావిలోనో ఎక్కడైనా వేల ఏదైనా తీర్థాలు కోనేరు తీరు చెరువులు అట్లా వేసేయచ్చు.
చెరువులు, ఎక్కడికైనా తీర్థాలకి ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడైనా
వెళ్ళినప్పుడు వేసేయవచ్చు, మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పూజ గదిలో మన దేవుడి దగ్గర ఒక చెంబులో, రాగి చెంబులో లేదా ఇత్తడి చెంబులో ఏంటంటే ఫుల్ వాటర్ పోసి ఎప్పుడు వాటర్ ఉండేలాగా చూసుకోవాలి.
ఉండాలి.
దేవుడి దగ్గర పూజ గదిలో ఉండాలి.
పూజ గదిలో ఉండాలా?
సో అది ఏంటంటే స్వామివారు వచ్చి ఎప్పుడైనా కానీ వాటర్కి అంత పవర్ ఉంటుంది. అసలు అది మీరు చూడాలి, వాటర్లో వైబ్రేషన్ అనేది మనకి ఏంటంటే దేవుడి సంకల్పం. ఇప్పుడు జనరల్గా కొన్ని మందిలో ఇంట్లో ట్యాప్ కూడా చూడండి వేస్ట్ వాటర్ లీకేజ్ అవుతా ఉంటుంది. అలా ఉంటే హెల్త్ ఇష్యూ వస్తాయి చూడండి.
ఓకే.
వాటర్లో అంత పవర్ఫుల్. మన దేవుడి దగ్గర మొక్కుని అవి పెట్టామంటే ఫుల్గా ఉండాలి వాటర్ ఫుల్. అసలు చెప్పాలంటే తీసేసి ఫ్రెష్ వాటర్ పోసి పెట్టాలి.
ప్రతిరోజు తీసేస్తూ ఉండాలి వాటర్. ఆ వాటర్ని ఎట్లా మనం తీసుకోవచ్చా లేకపోతే మొక్కలకి వెయ్యాలా?
మనం మొక్కలకి వేయచ్చు. తర్వాత మన అవి పచ్చ కర్పూరం ఒక ప్లేట్లో పెట్టి పెట్టాలి. దాని తర్వాత ఏంటంటే అందులో కొన్ని ఏంటంటే కాయిన్స్ అట్లా ఒక చిన్న ఒక ప్రమిది లాగానో లేదు ఒక చిన్న బిందెలాగా పెట్టి దాంట్లో వేసి పెట్టవచ్చు. ఇది కూడా దేవుడి దగ్గర ఎప్పుడు ఇప్పుడు వచ్చి శుక్రుడికి సంబంధించింది ఏంటంటే 1 రూపీ కాయిన్ ఉంటే 6 పెట్టవచ్చుము.
ఎన్ని కాయిన్స్ పెట్టమంటారు అట్లా?
లేదు అంటే 5 రూపీ కాయిన్ ఒకటి, 1 రూపీ కాయిన్ ఒకటి పెట్టి పెట్టవచ్చుము.
ఓకే.
అది 6 రూపీస్ లెక్క శుక్రుడి పవర్ కాబట్టి. సో అలా పెట్టి అది కూడా ప్రమిదిలో పెట్టి ఇంట్లో పూజ గదిలో ఎప్పుడు మనకు పచ్చకర్పూరం ఉండాలి ఇంట్లో. నెక్స్ట్ వచ్చి తీర్థం వాటర్ ఉండాలి.
మళ్ళీ ఇవి నేను చెప్పినవి అంతా దేవుడి దగ్గర కాయిన్స్ పెట్టి ఎప్పుడు పెట్టి పెట్టాలి. అది అలానే ఉండిపోతుంది. ఇది కూడా ఏందంటే మనం వాటర్ ఒక్కటే చేంజ్ చేస్తాం. మిగతా అది దేవుడి దగ్గరనే ఉంటది. అది ఏం కాదు ఎప్పుడున్నా. సో, పచ్చ కర్పూరం అనేది తప్పకుండా పూజ గదిలో పెట్టి పెట్టాలి. సో, ఇదంతా ఉండడం వల్ల ఏమైతుందంటే వాళ్ళకి ఇంట్లో మంచిగా ఐశ్వర్యం అనేది, పెద్ద పూజలు కూడా ఏం కాదు ఇవి.
అవును, ఏముంది, అవును.
ఏం వర్క్ ఏం లేదు. ఇది పెట్టుకోవడం వల్ల చాలా బావుంటుంది. సో, వాళ్ళకేందంటే మరీ ఎక్కువ నెగెటివ్ వైబ్రేషన్ ఉంది, మాకు అస్సలే సెట్ అవ్వలేదు అనేవాళ్ళు జాతకం ఫుల్‌గా వాళ్ళు అనలైజ్ చేసి తర్వాత రెమెడీ చేయడం మంచిగా ఉంటుంది.
అనాలిసిస్ చేయించుకోవాలి. రైట్ రైట్.
ఇది చాలా మంది ఫాలో అవుతారు. మనం చెప్పింది అది చేసిన తర్వాతనే రిజల్ట్ రాకపోతే అప్పుడు అపాయింట్‌మెంట్ తీసుకొని వాళ్ళు చేసుకోవచ్చు.
అప్పుడు తీసుకుని చక్కగా అపాయింట్మెంట్ తీసుకుంటే, మరి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేదండి మాకు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు మాకు, ఎలా అంటే మీరు ఎలా చూస్తారు?
అంటే వాళ్ళకి ప్రశ్న చక్రం వేసి చూస్తాము. సో, ప్రశ్న చక్రం వేసి చూసి వాళ్ళకి రెమెడీస్ ఇస్తాము. అలానే ఒక క్లయింట్‌కి ఏమైందంటే వాళ్ళకి దగ్గర దగ్గర ఆమె ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఆమె. చాలా అంటే చాలా మనీ విషయంలో ఎట్లా అంటే ఆమెకున్న నాలెడ్జ్‌కి అసలు చెప్పాలంటే బ్యాంక్‌లో మేనేజర్ పెద్ద పోస్టింగ్‌లో ఉన్న ఆమె కొన్ని మందుల వల్ల ఏందంటే కొన్ని వాళ్ళ రాంగ్ ఇన్వెస్ట్‌మెంట్ ఎట్లా చేసేసారంటే ఒక కంపెనీ ఇన్స్యూరెన్స్ కంపెనీ లాగా దాంట్లో వెళ్ళి అమౌంట్ ఏస్తే ఇంత వస్తుందని చెప్పి, బట్ ఆమె ఇన్వెస్ట్ చేశారు. మళ్ళీ ఆమె ఫ్రెండ్ సర్కిల్‌లో ఉన్న వాళ్ళు కూడా ఈమెనే రికమెండ్ చేశారు కాబట్టి ఈమె రెఫరెన్స్‌తో వాళ్ళు వెళ్లారు. ఇట్లా ఒక దగ్గర దగ్గర 3.5 CR దగ్గర వాళ్ళు ఆమెని చీట్ చేసేసారు.
బాబా
ఆమెకు అర్థం తెలియదు అసలు. ఇది ఎట్లాంటి ప్రొసీజర్ అని కూడా తెలవకుండా అట్లా వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ 3.5 CR కాకుండా వాళ్ళకి ఫ్రెండ్ సర్కిల్‌లో ఈమెను నమ్మి పెట్టిన వాళ్ళు ఒక 2 CR దగ్గర. సో, ఇట్లా ఏమైపోయిందంటే టోటల్ వెళ్ళి లాక్ అయిపోయింది.
అరే రే
సో, నార్త్‌లో ఉన్న ఒక వాళ్ళు అది సైబర్ క్రైమ్‌లో కూడా వాళ్ళు అసలు అది కూడా ఇచ్చారు.
వేశారు.
వేశారు. తర్వాత వాళ్ళకి అసలు 1 ఇయర్ అయింది. 1 ½ ఇయర్ ఈమె ఎక్కడెక్కడో అసలు కష్టపడి ఏదో కొన్ని కట్టారు. తర్వాత చాలా బాధపడి మన దగ్గర అపాయింట్‌మెంట్ తీసుకున్నారు. మీరన్నట్టుగా ప్రశ్న చక్రం చూసి వాళ్ళకి రెమెడీ ఇచ్చాను. అసలు ఆ కేసు ముందుకెళ్ళింది. అక్కడ కేసు ఈమె పేరు మీద ఉన్న 3.5 CR case కూడా అసలు కొట్టేశారు జడ్జ్.
సూపర్.
అసలు నిజంగా ఈమెకి ఏ ఇష్యూయే లేకుండా అయిపోయింది ఇప్పుడు.
పోన్లేండి, సంతోషంగా ఉన్నారు ఇప్పుడు.
<laughs> చాలా సంతోషం.
<laughs> రైట్.
ఈమె అసలు ఈమె తప్పు చేయలే. కానీ ఒకరికి హెల్ప్ చేయాలని అనుకుని ఆ పనులు చేశారు. సో,
ఒక్కొక్కసారి అలా కూడా ఇరుక్కుంటారు.
ఒక ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళకి మంచి చేస్తామని అనుకోని వీళ్ళ అట్లా అయిపోయింది వాళ్ళ పరిస్థితి.
పుణ్యానికి వెళ్తే పాపం ఎదురైందని.
కానీ ఇప్పుడు మళ్ళీ ఆ కేసు కూడా క్లియర్ అయిపోయింది.
పోన్లేండి.
అసలు వాళ్ళు ఏం చేశారంటే ఈమె నమ్మి పెట్టారు కాబట్టి ఈమె మీద అసలు చెక్ బౌన్స్ కేసు వేసేసారు. నేను మిమ్మల్ని మీరే కదా ఇప్పుడు ఈమె చెక్ ఇచ్చారు కదా!
అరే
సో వాళ్ళకి కావాలంటే, ఎందుకంటే వీళ్ళ గురించి బిజినెస్‌కి హెల్ప్ చేసింది ఆమె. కానీ అలా అయిపోయింది.
చెక్ బౌన్స్ కేసెస్.
చెక్ బౌన్స్ కేసు వేసి అది 3.5 CR దగ్గర క్లియర్ అయిపోయింది.
బా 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 అద్భుతం మేడం, అద్భుతం.
<laughs> వాళ్ళు కూడా ఎప్పుడన్నా లైవ్‌లో కూడా మాట్లాడతారు ఎప్పుడన్నా మాట్లాడమంటే.
సో అట్లా మీ తప్పకుండా మాట్లాడిద్దాం. <laughs> రైట్.
<laughs>
అయితే ఇట్లాంటి ఈ టిప్స్ ని ఫాలో చేసుకుని ఖచ్చితంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడచ్చు.
అవును.
అయితే ఇప్పుడు నాకు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, పూజ గది అని మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు మా ఇంట్లో కూడా పూజ గదిని మీరు చూసినప్పుడు సౌత్ కేసి దేవుడి పటాలు చూడకూడదు, మార్చేయండి అని నాకు చెప్పారు.
ఆ! అన్నాను. అవును.
అది ప్రేక్షకులకు కూడా చెప్తారా?
చెప్పాను. తప్పకుండామ్మా.
చాలా మంది ఇళ్ళలో ఏం చేస్తారంటే దేవుడు అసలు ఒక చిన్న గూడు లాగానో లేదో ఒక ఇది పెట్టేసుకుంటారు. అక్కడ ఏమైతుందంటే వాళ్ళు మూడు వైపులో కొన్ని ఇప్పుడు మనకు తెలుస్తాయి కదా, మూడు వైపు ఒక పక్క ఒట్టిగానే ఉంది కదా, ఖాళీగా ఉంది.
నేను అలాగే పెట్టేశాను, నాలుగు వైపులా ఉంటాయి అన్నట్టు
<laughs> ఉంటాయి అన్ని పక్క దేవుడు. అసలు చెప్పాలంటే అన్ని పక్క దేవుడు ఉంటాడు, లేదని అనలేదు.
ఉంటాడు.
కానీ కొన్ని దేవుళ్ళు దక్షిణం వైపు చూస్తే అది ఆ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటూ ఉంటది. ఇప్పుడు దక్షిణం వైపు చూసినట్టుగా లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఐశ్వర్యం, వాళ్ళ ఇంట్లో డబ్బుల విషయంలో ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు లలితాదేవి ఫోటో ఉంటే అసలు ఆరోగ్య సమస్యలు, భయం వేస్తుంది కదా, ఆరోగ్య సమస్యలు ప్లస్ అన్ని విధంగా బాధపడుతూ ఉంటారు.
అలాగే ఉంది నాకు. అమ్మో.
హెల్త్ అస్సలు బాగుండదు, ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉండేట్టుగా ఉంటాయి.
అవును అవును,
సో ఇది ఒకటి. రెండవది ఏంటంటే మీకు కూడా సడన్ గా అప్పుడు హెల్త్ బాగాలని కూడా చెప్పారు కదా, నాకు ఇప్పుడే అది గుర్తుకొస్తుంది.
హెల్త్ ఇష్యూ చాలా వచ్చింది. అవును మేడం, గుర్తొచ్చింది మీకు, మీకు చెప్పాను నేను.
<clears throat> అసలు ఎందుకంటే అమ్మవారు చూడండి దక్షిణ వైపు ఉంది కదా, ఆరోగ్య సమస్యలు లలితాదేవి మన మీ ఇంట్లో పెట్టున్నారని చెప్పారు.
లలితాదేవి దక్షిణం వైపు
సో ఇక్కడ చూసాం కదా, ఇప్పుడు అదే చెప్తున్నా, దక్షిణం వైపు ఉండకూడదు.
ఉండకు.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను ఏంటంటే ఒక 3 months back వెళ్ళాను. ఆయన చాలా బాగుండే, అతను సడన్ గా హెల్త్ బాగుండట్లేదు అని చెప్పి ఆయన ఒక 10 days గా బయటనే వెళ్ళట్లేదు, భయపడుతున్నా ఆయన, అసలు ఏమైపోతుందో నాకు ఏం అర్థం కాలేదని. సరే ఒకసారి మేము వెళ్ళినాం, వాళ్ళు జస్ట్ చూసేసి వెళ్తే అప్పుడు ఏమైంది, అమ్మాయి చెప్పు నాకేం సమస్యనే నాకు అర్థమే కాలేదని ఆయన బాధపడుతున్నారు. ఫస్ట్ వెళ్ళగానే నేను దేవుడి దగ్గర, ఆయనకి ఎక్కువ దేవుడు భక్తి ఎక్కువ, ఎక్కడ వెళ్ళినా ఒక ఫోటో పట్టుకుని వచ్చేస్తాడు. అసలు ఆయన చెప్పాలంటే ఆయన ఇంటి ఫుల్ దేవుడు ఫోటోసే ఉంటాయి.
ఫొటోసే ఉంటాయి.
నేను వెళ్ళగానే ఆయన దేవుడు అసలు బుధుడు గ్రహం ఉంది కదా, అది కూడా ఫోటో పెట్టున్నాడు ఆయన.
బుధుడిదా?
బుధుడు అంటే నవగ్రహాలు ఉంది కదా, అందులో బుధుడు.
అబ్బో, అర్థమైంది.
నేను వెళ్ళగానే ఆయన స్వామివారి మీద నెత్తి మీద నుంచి పువ్వు పడింది. నేను అనుకున్నా అసలు ఎంత బాగుంది చూడండి, కానీ అన్ని కరెక్టే. ఆయన ఏం చేశాడు, ఇంత ఫొటోస్ ఉండగానే దక్షిణ వైపు చాలా పెట్టేసిండు.
పెట్టేసి ఆరోగ్య సమస్యలు వచ్చాయి.
తర్వాత అస్సలు ఆయనకు ఆరోగ్యం బాగాలేదు. నేను తీసి పక్కకు పెట్టమని చెప్పిన, అది అట్లా వద్దు, నువ్వు ఒకటి నార్త్ చూసినట్టుగానో లేదు వెస్టో ఈస్టో చూసినట్టుగా పెట్టమని చెప్తే అప్పుడు పెట్టిన విత్ ఇన్ 24 hours తన హెల్త్ క్యూర్ అయింది చూడండి.
అబ్బా బాబా.
ఆయన ఫోన్ చేసి అసలు చెప్పు నాకు చెప్పమని చెప్తున్నా మా హస్బెండ్ దగ్గర చెప్పి, చాలా బాగా అయింది నాకు, అసలు ఎంత బాగుంది తెలిసిన, అసలు సడన్ గా రావడం ఏంది ఆమె, అసలు ఎక్కువ ఎక్కువ వెళ్ళను ఎక్కడ బయట, సో
అవును, ఎక్కడికి వెళ్ళరు, ఫంక్షన్లు పిలిచినా రారు.
రాలేదు నేను అసలు రాలే.
రైట్,
అయితే కానీ ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మంచిగా అయింది.
వెళ్ళాల్సి వచ్చింది.
ఇప్పుడు కూడా చెప్పాను కదా, దక్షిణం వైపు ఉండకూడదు మా.
ఇప్పుడు ఉండకూడదు ఎటువంటి పరిస్థితుల్లో.
అవును,
దక్షిణాన్ని చూస్తూ ఫొటోస్, దేవుడి పటాలు అయితే ఉండకూడదు, దక్షిణం చూడకూడదు.
దక్షిణం చూడకూడదు.
దక్షిణం ఉంటే అది ఉత్తరాన్ని చూస్తుంది.
నార్త్ చూడవచ్చు, ఉత్తరాన్ని చూడవచ్చు, దక్షిణం చూడకూడదు.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే చాలా మంది టెంపుల్లో దక్షిణామూర్తి టెంపుల్ వెళ్తే దక్షిణం చూసినట్టుగానే ఉంటాడు, ఆయన వచ్చి శివుడు.
టెంపుల్లో వేరు కదా, పవర్ ఉంటుంది.
ఇంట్లో అయితే పెట్టుకోకూడదు. చాలా మంది దక్షిణం చూసిన టెంపుల్స్ మీరు ఎప్పుడైనా కానీ వెళ్ళి చూడండి, అది నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. నేను కూడా చాలా కొన్ని టెంపుల్స్ చూసి ఉన్నాను, అక్కడికి వెళ్తే చాలా మంది వెళ్ళి వస్తే హెల్త్ బాగాలని చెప్తారు, అసలు ఎక్కువ సమస్యలు వస్తుందని.
అమ్మో.
కొన్ని గుడిలకే కూడా అంత వైబ్రేషన్ నెగిటివ్ గా కూడా ఉంటుంది. అన్ని టెంపుల్ మంచిదే లేదు నాన్న, దక్షిణం వైపు చూసిన గుడిలో ఏదైనా ఉంటే అది బాగాలేదు.
ఓకే, జాగ్రత్తగా ఉండాలి.
అది అసలు అది చాలా మంది తెలియట్లేదు. అందరూ బాగుండాలనే దానివల్ల ఈ విషయం మనం చెప్తున్నాం మనం.
ఈ విషయం చెప్పారు. Definitely definitely.
ఎందుకంటే పూర్వీక కాలంలో నుంచి ఈ గుడి ఇట్లనే ఉంది కదా అని అంటారు, కానీ అది దక్షిణ వైపు చూస్తే బాలే కదా. నేను కొన్ని టెంపుల్స్ లో ఇలా చెప్పాను, అలా ఉండకూడదండి అట్లనేసి. అంటే ఇప్పుడు గణపతిని ఎప్పుడు చూసినా